శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారి పాద పద్మములకు నా నమస్కారాలు. ముందుగా త్రైతులందరికీ VEMANA భగవాన్ జన్మదిన శుభాకాంక్షలు. ఈ శరీరం పేరు Bhargavi. మేము జపాన్లో ఉంటున్నాము. ఈరోజు నేను నిగూఢ తత్వార్థ బోధిని అను గ్రంథంలో డెబ్బై తొమ్మిదవ పద్యము భావము చెప్పబోతున్నాను. పద్యము: నీవాడిన నేనాడుదు, నీవుండిన నేను నుండు నిర్విణ్ణుడనై, నీవు దలంచిన దలుపుదు, నీవు నగిన నేను నగదు, నిజముగా వేమ. భావము: సినిమా ప్రొజెక్టర్లో ఫిలింలోని బొమ్మలాగా మనిషి కర్మ వాని శరీరంలో కర్మచక్రము యందు ఉండును. ప్రొజెక్టరు తిరుగు కొలది ఫిలిము కూడా తిరిగి తిరుగుచు అందులోని బొమ్మలు మారి అనేక రక సంఘటనలు పరదా మీద పడినట్లు కాలచక్రం తిరుగు కొలది కర్మచక్రము కూడా తిరుగుచు అందులోని సంఘటనలు మారుచు మనిషి మీద ప్రతిబింబించుచుండును. ఫిలింలో నవ్వు కనిపించే నవ్వొచ్చే దృశ్యము కనిపించి పరదా మీద కూడా కనిపించినట్లు చేయును. ఇదే విధముగా జరుగుతున్న కాలంలో మానవుని కర్మచక్రంలో నవ్వే సంఘటన ఉన్నట్లయితే ఆ సమయంలో ఆ మనిషి నవ్వినట్లు చేయును. కర్మలో ఏమీ లేకుండా ఉండినా ఆ సమయంలో మనిషి ఏమీ చేయక ఊరికే ఉండును. అట్లే కర్మ ఆచరణలో ఉన్నప్పుడు మాట్లాడేది ఉంటే ఆ మనిషి మాట్లాడును. ఈ ఇదే విధముగా అన్నీ కర్మలో నిక్షిప్తమై ఉండును. కాల భ్రమణంలో కర్మ ఆచరణకొచ్చుట వలన అక్కడ ఉండేదే ఇక్కడ జరుగును. అందువలన మనిషి మనిషి కన్నా భిన్నమైన కర్మ కర్మను నీవని జీవుడవైన తనని నేనని చెప్పుచు నీవు ఏమి చేస్తే పైన నేను అది చేయవలసినది ఉన్నదని తెలియలాగా నీవు ఆడినా నేనాడదు, నీవు నగినా నేను నగదు, నిజముగా వేమ అని అన్నాడు. అందరికీ నా నమస్కారాలు.